శ్రీమాత్రే నమః. Durgamma2939 ఛానల్కి స్వాగతం. సంక్రాంతి రోజు చేయకూడని రెండు తప్పులు. ఇందులో మొట్టమొదటిది ఏమిటంటే, మన పెద్దలు చెప్పింది భోగి సంక్రాంతి రోజులలో స్నానం చేయకుండా అస్సలు ఉండకూడదట. దానికి మన శాస్త్రంలో ఏం చెప్పారంటే, ఈ రోజుల్లో స్నానం చేయకుండా ఉన్నారంటే 7 జన్మల పాటు రోగాలతోనూ అనుభవిస్తూ ఉంటారట. ఈ రోజుల్లో సంక్రమణం జరుగుతుంది కాబట్టి సూర్యుడికి సంబంధించింది స్నానం చేస్తే లబ్ధి పొందవచ్చు, దానికోసం చెప్పారు. అందుకని ఆ రోజుల్లో మాత్రం స్నానం చేయకుండా ఉండకూడదట. సెలవు దొరికింది కదా అని ముందు రోజు రాత్రి వరకు సినిమా చూసి ఆ రోజు 10-11 గంటలకు లేచి హోటల్కి వెళ్ళి అలా అస్సలు చెయ్యకండి. తెల్లవారుజామున లేచి భోగి సంక్రాంతి రోజు తప్పకుండా స్నానం చెయ్యండి. రెండవది ఆధ్యాత్మికత మార్గంలో ముందుకు వెళ్ళదలుచుకున్న వాళ్ళు దయచేసి కోడి పందాలకు ఆడటం కానీ చూడటం కానీ చెయ్యకండి. ఒక రెండు జంతువుల కాళ్ళకి కత్తులు కట్టి అవి రక్తాలు కారేలాగా ఒకదానికి ఒకటి చీరేసుకుంటూ ఉంటే అది చూసి ఆనందించడం మంచిది కాదు. అలా ఆనందించడం ఆ మనస్తత్వం ఏ దేవత మెచ్చరు. గుర్తుపెట్టుకోండి, రేపు పొద్దున అలాంటి కష్టం మనకు వస్తే దేవతా శక్తులు నవ్వుకుంటాయి, ఇంతకు ముందు సంతోషించావు కదా అని. దేవుళ్ళు కూడా అలా అనుకుంటారు. గరుడ పురాణంలో చెప్పారు, నిరపరాధులైన జంతువులను బాధ పెడితే తర్వాత నరకంలో స్థూలపోత నరకంలో స్థూలాలతో పొడిచి పొడిచి హింసిస్తారు. ఆ తర్వాత మళ్ళీ జన్మ తీసుకున్నప్పుడు ఒళ్ళంతా స్థూలాలతో బాధపడే బాధ వస్తుందట. అంటే వంటిలో నొప్పులు ఎక్కువగా ఉండడం. అలాంటి హింసను చూడటం కూడా మహాపాపం. అందుకని అక్కడికి వెళ్లకుండా చూడకుండా ఉండడం చాలా మంచిది. ఈ రెండు తప్పులు మాత్రం అస్సలు చేయకండి. ఈ సంక్రాంతి పండక్కి ఇంకొకటి ముఖ్యమైనది ఏమిటంటే, ఆధ్యాత్మిక మార్గంలో వెళుతున్న వాళ్ళు మాంసాహారం మానేసిన వాళ్ళు ఉంటారు. సాత్వికమైన జీవితం విధానం పాటించే వాళ్ళందరూ కూడా ఈ మధ్యన ఒక సమస్యతో బాధపడుతూ పండితులను అడుగుతూ ఉంటారు. అదేమిటి అంటే, మేకల బలి ఇచ్చి వాటి రక్తంతో పొలాల చుట్టూ చల్లుతూ ఉన్నారు, కానీ అలా చెయ్యాలి అంటే మా మనసు ఎందుకు బాధపడుతుంది అని. అలాంటి వారికి స్వయంగా ఆ కాళికాదేవి చెప్పిన మాట, కూష్మాండ బలి మరియు చెరుకు రసం ఈ రెండూ కూడా అమ్మవారికి ఇస్తే అమ్మవారికి జంతువుల బలి ఇచ్చినంత సమానం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. శ్రీమాత్రే నమః.